ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. ప్రణుతింతు నీ నామమును, ప్రకటింతు నీ వాక్యమును. ప్రణుతింతు నీ నామమును, ప్రకటింతు నీ వాక్యమును. ప్రభువా నీ సాక్షిగా జీవించనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. పరిమళ సువాసనగా నే వెదజల్లాలని అర్పణ బలిగా సిలువలో మౌని వైతివా. పరిమళ సువాసనగా నే వెదజల్లాలని అర్పణ బలిగా సిలువలో మౌని వైతివా. నీ ప్రేమ భావన నాకిల చూపించి, నీ ప్రేమ భావన నాకిల చూపించి వరమేగినావా మా యేసయ్యా, మా యేసయ్యా. ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. ఈ లోకయాత్ర ముగిసిన వేళ నీతో కలకాలం జీవించాలని, ఈ లోకయాత్ర ముగిసిన వేళ నీతో కలకాలం జీవించాలని, ఎవరు పాడని నూతన గీతం పాడాలని, ఎవరు పాడని నూతన గీతం పాడాలని ఆశించె నా మనసు నా యేసయ్యా, నా యేసయ్యా. ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. ప్రణుతింతు నీ నామమును, ప్రకటింతు నీ వాక్యమును.